విశాఖ గాజువాక పంతులుగారు మేడ ప్రాంతంలో ఉన్న ప్రభుత్వ మద్యం దుకాణంలో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవించింది స్థానికులు గమనించి అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో పెను ప్రమాదం తప్పింది ఈ ప్రమాదానికి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ కారణమని సిబ్బంది తెలియజేశారు వెంటనే ఓనర్ గారికి ఎలా చేశాను ఆ సూపర్వైజర్ వాళ్ళకి ఫోన్ చేశాను ఎనిమిదిన్నరకి పై సర్వీస్ వాళ్ళు వచ్చారు ఆఫ్ చేశారు అండి మరి పైన టైర్ షాపు ఓకే సార్ మాకు ఎనిమిది ఇరవై ఐదో టైంలో కాల్ వచ్చింది సార్ స్థానికులు కాల్ చేశారు కాల్ చేసినప్పుడు ఇక్కడ మనకి రాజువాక పాత గాజువాక లతా హాస్పిటల్ దగ్గరలో గవర్నమెంట్ వైన్ షాప్ దగ్గర ఫైర్ అవుతుంది సార్ స్మోక్ అవుతుంది రెండు సార్ అని చెప్పన్నారు అక్కడ స్థానికులు మనకి ఏంటంటే స్మోక్ వస్తుందని చెప్పన్నారు ఇక్కడ మేము హోటాహుటర్ ఇక్కడికి రావగానే ఇక్కడ ఏమైందంటే పరిస్థితి చూస్తే స్మోక్ ఉంది స్మోక్ ఉంది షట్టర్ లేపి చూస్తే ఫైర్ అవుతుంది ఆ ఫైర్ అవుతున్న దాన్ని ఏం చేస్తుంటే మా దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్తో ని మేము పఠాక్ చేయడం జరిగింది మాక్సిమం చాలా వరకు ఆస్తి నష్టం అనేది చాలా వరకు మేము రిజిస్టర్ చేయడం జరిగింది సో లాసు సేవ్డ్ అనేది అక్కడ అక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్ గారు ఏం చెప్పారంటే పదిహేను వేలకు పైన బాటిల్స్ ఉన్నాయి తర్వాత ముప్పై రెండు వేల లక్షల పైన ఆస్తి అదే ఇక్కడ దాని కాస్ట్ అనేది ఉన్నదని చెప్పడం జరిగింది సో అది ఇంకా దాన్ని కాల్కులేట్ చేసిన తర్వాత చెప్తాం సార్ అని చెప్పి ఆ విషయం మాకు వాళ్ళు తెలియజేయడం జరిగింది ఇదే విషయం మేము మా దగ్గర చెప్పడం